అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి దయ, జాలి, కరుణ లాంటి లక్షణాలు చాలా ఉండేవి. అయితే ఆ రాజుకు ఏ ఒక్క కోరిక ఉండేది, ఈ ప్రపంచాన్ని మొత్తం ధనిక ప్రపంచంగా మార్చాలని. అయితే ఆ రాజు సముద్ర మార్గమధ్యంలో ప్రయాణిస్తూ ఉండగా ఒక దృశ్యాన్ని చూస్తాడు. అల గుండ్రగా తిరుగుతూ ఉంటుంది. వెంటనే ఆలోచించకుండా అందులోకి దూకేస్తాడు. అలాగే ఆ రాజు గుండ్రగా తిరుగుతూ వాటర్ లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళగానే ఆ రాజుకి ఇంకో దృశ్యం కనిపిస్తుంది. అది చూస్తూ అలాగే చూస్తూ ఉంటాడు. చాలా దూరంలో ఒక జలకన్య కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువ ఆలోచించకుండా ఆ జలకన్యను ఫాలో అవడం మొదలు పెడతాడు. అలా ఫాలో అవుతూ సముద్రం అట్టడుగులోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక గోల్డ్ బాక్స్ కనిపిస్తుంది. అది తెరిచి చూడాలనుకుంటాడు. వెంటనే తెరిచి చూస్తాడు. అందులో అపారమైన సంపద దాగి ఉంటుంది. దాన్ని తీసుకుని ఆ రాజు రాజ్యానికి తిరిగి వచ్చేస్తాడు. తాను ఎప్పటి నుండో ప్రపంచాన్ని గొప్ప రాజ్యంగా మార్చాలనుకున్న దానికి ఈ సొమ్ము సరిపోతుంది అనుకున్న ఆ రాజు ఆ రాజ్యంలోని ప్రజలందరినీ వెంటనే పిలిచి ఆ గోల్డ్ మొత్తాన్ని పంచడం మొదలు పెడతాడు. ఇలా పంచుతూ పంచుతూ ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ధనికులుగా మారిపోతారు. గొప్ప ఆలోచన ఉంటే ఏ రాజ్యాన్నైనా ధనిక రాజ్యంగా మార్చేయవచ్చు.